Hello, welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకుని పోయే రెసిపీ చింతపండు లాలీపాప్లు అండి. ఎలా తయారు చేసుకుందాం చూద్దాము. మనకి చిన్ననాటి జ్ఞాపకాలండి ఇవి. చిన్నప్పుడు మనం చాలా ఇష్టంగా తినేవాళ్ళం కదా. ఇప్పుడు మా పిల్లలు కూడా అడుగుతున్నారని నేను చేస్తున్నాను. చూడండి, ఇదిగో ఒక యాభై గ్రాముల వరకు చింతపండు నానేసుకున్నానండి వాటర్లో. బాగా విత్తనాలు లేనిది చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు చూడండి, ఈ చింతపండు వాటర్తో కలిసి వేసేసుకోవాలండి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. మీకు ఆ జీలకర్ర పొడి ఉంటే వేసేసుకోండి. కొద్దిగా కారం, కొద్దిగా పుల్ల పుల్లంగా కారం కారంగా ఉంటేనే బాగుండిద్దండి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు వేసుకున్నాం కదా, మెత్తగా మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు చూడండి, బాగా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చేసుకుందాము. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాము. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. నేను బెల్లం వేస్తున్నాను కొద్దిగా, ఒక చిన్న కప్పు అంతా. చూడండి, వాటర్ వేయకుండానే కరిగించేసుకోవాలి. మీడియం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కరిగించుకోండి, అసలు హైలోనే పెట్టుకోవద్దు మంట. చూడండి, వాటర్ వేయకుండానే కరుగుతుంది బెల్లము. చూడండి, ఇప్పుడు బెల్లం అంతా కరిగిపోయింది కదా. ఇప్పుడు చింతపండు పేస్ట్ వేసేద్దామండి. మనకి వాటర్ కూడా ఏం అవసరం లేదు, ఇందాక చింతపండులు వేసాం కదా వాటర్, అవే సరిపోతాయి మనకి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకున్నామండి బెల్లం కలిసేలాగా. ఈ చింతపండు అంతా దగ్గర పడే దగ్గరికి రావాలండి బాగా. ఇప్పుడు చూడండి, పలసగా ఉంది కదా. ఈ చింతపండుని బాగా ఉడికించుకోవాలండి. మేము ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి. ఈ మధ్యలోనే ఇలా వచ్చినప్పుడు మనం ఉప్పు, కారము, తీపి సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని చాలాపోతే మళ్ళీ యాడ్ చేసుకోండి. మాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. తీపి కానీ కారం కానీ అన్నీ బాగా కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు చూడండి, ఆల్మోస్ట్ దగ్గరకు పడుతుంది. ఇంకొక పది నిమిషాలు ఉంచితే మనకి దగ్గరికి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. ఇలా కలుపుకుంటానే ఉండాలండి. ఆంతను వదిలేసామంటే అడుగంటిద్ది, నల్లంగా మాడిపోద్ది మనకి చింతపండు. కాకపోతే కొద్దిగా టైం పట్టిద్దండి, ఓర్పుతో చేసుకోవాలి మనము. ఇప్పుడు చూడండి, దగ్గరికి వచ్చేసింది. ఇదిగో ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు చల్లార్చుకుందామండి బాగా.
పూర్తిగా చల్లారిపోవాలి. ఇప్పుడు చూడండి, మనకి చింతపండు బాగా చల్లారిపోయింది కదా. ఇదిగో చూడండి, చల్లారాకే ఇలాగా గట్టిగా వచ్చిద్దండి. ఇలాగే ఉండాలి, మరీ గట్టిగా ఉన్నా కూడా అసలు ఏం బాగోదండి. ఇప్పుడు చూడండి, ఇదిగో నేను ఇలాగా స్పూన్స్ తీసుకున్నాను, ప్లాస్టిక్ ఇలాంటివి తీసుకున్నాను ఒక ఐదారు. ఇగో చింతపండు పుల్లలు కూడా తీసుకున్నానండి. ఇలా చిన్నవి అయినా తీసుకోవచ్చు, పెద్దవి అయినా తీసుకోవచ్చండి, మీకు నచ్చినట్టు తీసుకోండి. ఇప్పుడు దీనికి పెట్టేసుకుందాం. ఇప్పుడు మీకు ఎంత కావాలంటే అంత పెట్టుకోండి. ఇంతేనండి చింతపండు లాలీపాప్లు. ఇప్పుడు పక్కన పెట్టేసుకున్నాం. మీ దగ్గర కవర్స్ ఉంటే అవి చుట్టుకోండి, నా కాడ లేవు కాబట్టి నేను చుట్టట్లేదు. అలా అయినా పెట్టుకోవచ్చు, మీకు ఎంత కావాలంటే అంత పెట్టుకోండి పుల్లకి. నేను కొద్ది కొద్దిగా పెడుతున్నాను. ఇలా కవ వీటికి స్పూన్స్కి కానీ పుల్లలకు కానీ చుట్టుకొని ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. అసలు పాడవండి, రెండు మూడు నెలలు మనకి ఉంటాయి కూడా. చూడండి ఎంత టేస్టీగా ఉండే చింతపప్పు లాలీపాపులు రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి.